Hi friends, cook with Prameela YouTube ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో గోరుచిక్కుడు మసాలా కర్రీని చూపించబోతున్నానండి. చాలా చాలా రుచిగా ఉంటుందండి. రోటీ రైస్లోకి చాలా బాగుంటుంది. ఈ గోరుచిక్కుడు మసాలా కర్రీ చాలా బాగుంటుందండి. తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాతో కామెంట్లో షేర్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ గోరుచిక్కుడు మసాలా కర్రీ తయారు చేసుకోబోయే ముందు ముందుగా మసాలా అనేది తయారు చేసుకుందాము. ఈ కూరకు మసాలాను తయారు చేయడం కోసం ఒకటి చిన్న మిక్సీ జార్ తీసుకోవాలి. ఈ మిక్సీ జార్లోకి ఒక ఆరు వెల్లుల్లిని పొట్టు తీసేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ కప్పు పల్లీలను కూడా వేసుకోవాలి. పల్లీలు వేసుకున్నాక చాలా మెత్తని పౌడర్ లాగా చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చాలా మెత్తని పౌడర్ లాగా చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు ఎండు కొబ్బరి పొడిని కూడా వేసుకోవాలి. తర్వాత ఒకటిన్నర టీ స్పూన్ కారం వేసుకోవాలి. కాస్త స్పైసీగా తినాలి అనుకుంటే ఇంకొక టీ స్పూన్ వరకు వేసుకోవచ్చండి. హాఫ్ టీ స్పూన్ పసుపు, తర్వాత ఒక టీ స్పూన్ ధనియా పౌడర్ వేసుకోవాలి. ఇలా మసాలా పొడులను వేసుకున్న తర్వాత ఇదంతా చాలా మెత్తని పౌడర్ లాగా తయారు చేసుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా మెత్తని పౌడర్ లాగా చేసుకొని పెట్టుకోవాలి. మనకి ఇక్కడ ఈ కర్రీకి అయితే మసాలా పొడులు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ మిక్సీ జార్ పక్కన పెట్టుకొని కూర ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. గోరు చిక్కుడు మసాలా కర్రీ నేను కుక్కర్లో చూపిస్తున్నానండి. కుక్కర్లో చేయడం వల్ల తొందరగా కూడా తయారు చేసుకోవచ్చు. స్టవ్ ఆన్ చేసుకున్నాను. అలాగే ఒకటి కుక్కర్ పెట్టుకున్నానండి. ఇప్పుడు మంట సిమ్లోనే పెట్టుకోవాలి. ఈ కుక్కర్లోకి ఒక చిన్న కప్పుతో నేను నూనెని వేసుకుంటున్నానండి. ఈ కర్రీకి కాస్త నూనె ఎక్కువ ఉంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా నూనె వేసుకున్న తర్వాత నూనెని వేడి చేసుకుందాము. నూనె వేడయ్యాక ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్రను వేసుకోవాలి. అలాగే రెండు మీడియం సైజులో ఉల్లిపాయలను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక రెండు పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మంట సిమ్లోనే పెట్టుకొని ఉల్లిపాయలు కాస్త పచ్చివాసన వెళ్ళిపోయేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఉల్లిపాయలు త్వరగా ఫ్రై అవ్వాలంటే ఇక్కడ కూరకు సరిపడంత కల్లుప్పుని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక రెండు మీడియం సైజులో టమోటాలను, ఎర్రగుండే టమోటాలను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నానండి. ఇవన్నీ బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూ టమోటా అంతా కాస్త మెత్తగా అయ్యేంత వరకు బాగా ఉడికించుకోవాలి.
టమోటా అంతా ఈ విధంగా మెత్తగేంత వరకు ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న పొడిని వేసుకోవాలండి. మొత్తం ఇందులోకి వేసేసుకోవాలి. ఇలా పొడి అంతా వేసుకున్న తర్వాత బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలిసేటట్లు కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ కేజీ మట్టికాయలను ఈ సైజులో నేను కట్ చేసుకున్నానండి. నీటుగా కడుక్కొని పెట్టుకున్నాను. ఇలా కట్ చేసి పెట్టుకున్న మట్టికాయలన్నీ కుక్కర్లోకి వేసుకోవాలి. ఈ మట్టికాయలంతా ఈ బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక త్రీ హండ్రెడ్ ఎంఎల్ వరకు నీళ్ళు అనేది పోసుకోవాలి. ఈ విధంగా నీళ్ళని పోసుకున్న తర్వాత అంతా బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్నాక ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, అలాగే కొద్దిగా కొత్తిమీరను కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మరొకసారి ఇదంతా బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఇక్కడ ఉప్పు సరిపోయిందో లేదో ఒక చెక్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత నేను ఇక్కడ ఉప్పు కారం కరెక్ట్గా సరిపోయినాయో లేదో చెక్ చేసుకుంటున్నానండి. నేను తీసుకున్న ఇంగ్రీడియంట్స్కు నాకు ఇక్కడ ఉప్పు కారం అనేది కరెక్ట్గా సరిపోయినాయండి. ఈ కుక్కర్కి ఇప్పుడు మూత పెట్టేసుకొని విజిల్ పెట్టుకోవాలి. విజిల్ పెట్టుకున్న తర్వాత మంట హై ఫ్లేమ్లోనే పెట్టుకొని ఒక రెండు విజిల్స్ వచ్చేంత వరకు బాగా ఉడికించుకోవాలి. చూశారు కదా, ఇలా రెండు విజిల్స్ రాగానే స్టవ్ ఆఫ్ చేసేసుకొని కుక్కర్లోని ప్రెషర్ అంతా పోయేంత వరకు కాసేపు వెయిట్ చేయాలి. చూడండి, కుక్కర్లోని ప్రెషర్ అంతా పోయింది. ఇప్పుడు విజిల్ తీసేసి మూత తీసి కూర చూద్దాము. చూడండి ఫ్రెండ్స్, మనకి చూడడానికి కర్రీ ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుంది చూడండి. చూస్తుంటేనే తినేయాలి అనిపిస్తూ ఉంది ఫ్రెండ్స్. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే గోరు చిక్కుడుకాయ మసాలా కర్రీ రెడీ అయిపోయింది. ఈ మసాలా కర్రీ మనం సర్వ్ చేసుకుందాము. నేను ఇక్కడ ఒక గిన్నెలోకి తీసుకుంటున్నానండి. ఈ గోరు చిక్కుడు మసాలా కర్రీకి పక్కన రోటీ కానీ రైస్ కానీ సర్వ్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. నేను ఈరోజు వచ్చేసి జొన్న రొట్టితో ఈ కర్రీని తీసుకుంటున్నాను. సూపర్ సూపర్గా ఉంటుంది. ఖచ్చితంగా ఒకసారి మీరు ట్రై చేయండి. ఈ గోరు చిక్కుడు మసాలా కర్రీలోకి పల్లీలు వేసుకుంటాం కాబట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. తప్పకుండా మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాతో కామెంట్లో షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. మరి ఈ గోరుచిక్కుడు మసాలా కర్రీ మీరు చూసారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి రెసిపీస్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.